Praise the Lord. నేటి దిన వాగ్దానము: కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీ చేయక వినయమైన మనస్సు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుడి. రాత్రికి రాత్రే ఫలితం తేలాలని ఏ పని మొదలు పెట్టకండి. ప్రభువు నిర్ణయించిన సమయం కోసం ఎదురు చూడండి. ఎందుకంటే దేవుని ఆలోచనలు మన ఆలోచనల వంటిది కావు కదా. ఆయన సమయం మన సమయం వంటిది కాదు. ప్రతిదానికి తగిన సమయం అంటూ ఒకటి ఉంటుంది కదా. కనుక ప్రతి కార్యము వెనుక ప్రభువు నిర్ణయించిన కాలము ఒకటి ఉంటుందని గుర్తుంచుకోండి. ప్రార్థించండి, ఎదురు చూడండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యలో విరమించకండి. ఎందుకంటే నిన్ను పిలిచిన ఆ ఘనునికి నీకిచ్చిన వాగ్దానాలు నిలుపుకోవడం తెలుసు. ఆయన ఎంతో నమ్మకస్తుడు. తన వాగ్దాన నెరవేర్పులలో ఎన్నటికీ తప్పిపోడు. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, నీ నుండి జవాబు పొందేందుకు అనేక పర్యాయాలు సందేహపడిన వాడిని. నీ కొరకు ఎదురు చూడడం మాకు నేర్పు ప్రభువా. నిన్ను విశ్వసించుటకు, నీపై ఆనుకొనుటకు, నీ వాగ్దానాలకు తగిన సమయంలో అందుకొనుటకు మాకు నేర్పు. నా ఆకాంక్షలకు మించి నేను ఊహించేదానికంటే, కోరేదానికంటే నువ్వు ఎక్కువ ఇస్తావు. యేసు ప్రభుని నామంలో అడుగుచున్నాను తండ్రి. ఆమెన్.